సడన్గా పడుకోకుండా కొద్దిసేపు మోకరించి దేవునికి స్తోత్రాలు చెప్పి ప్రార్థన చేసి పడుకోండి. అది మీకు ఆశీర్వాదం. మధ్యరాత్రి మెలకువొచ్చిన తర్వాత మీరు పడుకోవద్దు, ఖచ్చితంగా దేవుని స్తుతించాలి. వారు మధ్యరాత్రిలో లేచి, ఈ అలవాటు ఎక్కడ నేర్చుకున్నాడు పౌలు అంటే యేసు ప్రభు జీవితాన్ని చూసుకున్నాడు. ఎందుకంటే మెలకువగా ఉండి మీరు ప్రార్థన చేయండి. యేసు ప్రభు జీవితం అంతా కూడా కొండల మీద ఆయన రాత్రి పగలు, ఆయన రాత్రి అంతా కూడా ప్రార్థన చేసే అలవాటు కలిగిన వాడు. అందుకే చాలామంది నిద్ర పట్టకపోతే ఏదో ఒక టాబ్లెట్ వేసుకొని హాయిగా గురకపెట్టి నిద్రపోయి ఇంకా బాధలు కష్టాలు లేవు అనుకొని ఒక టాబ్లెట్ మింగితే నిద్ర పట్టడం కోసం మింగుతున్నారు. కానీ నిజంగానే జీవితంలో మధ్యరాత్రి లేచే అనుభవం, దెబ్బలు పడ్డాయి కదా మనం ఇప్పుడు లేచి స్తుతిస్తాం అనుకోలేదండి. వాళ్ళకు లేచే అలవాటు ఉంది కనుక వాళ్ళు దెబ్బలు.